Bharatiya Janata party మరొకసారి తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇటీవల మేము రైతులకు సంబంధించి ఇచ్చినటువంటి హామీలు 100 రోజులు అమలు చేస్తామని చెప్పారు కాబట్టి చేయలేదు కాబట్టి మా పార్టీ మండల కేంద్రంలో రాష్ట్ర స్థాయిలో దీక్షా కార్యక్రమాలు చేపడితే అప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఆగస్టు అని కొత్త డేట్ ఇచ్చాడు. అంటే కాంగ్రెస్ పార్టీకి 100 రోజులు అంటే ఎన్ని రోజులో చెప్పాలి? రేవంత్ రెడ్డికి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే 100 రోజుల్లో చేస్తానన్నటువంటి హామీలు అమలు చేయి, లేకపోతే గద్దె దిగు. కానీ ఈ రకంగా తప్పుడు మాటలు మాట్లాడకు, అబద్ధాలు ప్రచారం చేయకు. చేతనైతే చెయ్యి, లేకపోతే తప్పైందని లెంపలేసుకో, అంతే తప్ప ఈరోజు ప్రమాణాలు పెడుతూ ఒట్లు పెట్టుకొని ప్రజలను మభ్యపెట్టడం, వేరే పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేయడం ఇక్కడే మేము చూస్తూ కూర్చోదలుచుకోలేదు. నా పార్టీ ఎజెండా నేను చెప్తా, నా పార్టీ ఎజెండా నువ్వు చెప్పడానికి ఏంది? నువ్వు చెప్పిన ఎజెండానే నువ్వు అమలు చేస్తలేవని అడుగుతున్నా నేను. నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయడం నేను అడుగుతా ఉంటే నా ఎజెండాలో లేని మాటలు, నీ మనసులో ఉన్నటువంటి మాటలు, నీ మెదడులో ఉన్నటువంటి మాటలు మా పేరు మీద నీ నోటి నుంచి బయటకు వస్తాయి. ఎట్లొస్తాయి అవి? నీ మనసులో ఏ ఆలోచన ఉందో, కాంగ్రెస్ పార్టీ మనసులో ఏ ఆలోచన ఉందో అవే మాటలను భారతీయ జనతా పార్టీ పేరు మీద కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. అది మీ మనసులో ఉన్నది. అది రిజర్వేషన్స్ రద్దు చేయాలని ఒక బీసీ ప్రధానమంత్రి అయితే సహించలేకపోతున్నారు. మూడోసారి ప్రధానమంత్రి అవుతుంటే రాహుల్ గాంధీ కింద భూమి కదిలిపోతున్నట్టుగా ఆయన భవిష్యత్ అంతా అంధకారంగా ఉన్నట్టు భయపడిపోతా ఉన్నాడు. అందుకే ఒక తొండి ఆట కాంగ్రెస్ పార్టీ ఆడుతా ఉంది. తాత్కాలికంగా మీకు ప్రచారం రావచ్చు, కానీ ఈ రకమైనటువంటి ఒక సామాజిక ఉద్రిక్తత తీసుకొచ్చే ప్రయత్నం చేయడము దేశానికి ఏమాత్రం మేలు జరగదు. నేను ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది కాబట్టి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్న 3 సీట్లు కూడా వస్తాయా రావా అనుమానంతో తప్పుడు ప్రచారం చేసి గత శాసనసభ ఎన్నికల మాదిరే బీజేపీని దెబ్బతీయాలనుకుంటున్నాడు. కానీ తెలంగాణ ప్రజలు అది నమ్మరనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఏం ప్రచారం చేసినా డబల్ డిజిట్ సీట్లలో బీజేపీ గెలవబోతోంది. ప్రతి రోజు రోజుకు అన్ని సీట్లలో కూడా మేము చాలా వెనుకబడి ఉన్నటువంటి సీట్లలో కూడా మా గ్రాఫ్ రోజు రోజుకు పెరుగుతూ ఉంది, కాంగ్రెస్ గ్రాఫ్ తగ్గుతూ ఉంది. అందుకే ఈరోజు ఒక వితండవాదం, ఒక తొండి ఆట, ఒక నిరాశ నిస్పృహలతో, ఒక డిస్పరేట్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ ఆట మొదలుపెట్టింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మేము దీన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటాం. మా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్తాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం సాధించినటువంటి విజయాలను ఇప్పటికే ఒక రౌండ్ పూర్తి అయిపోయింది. కాంగ్రెస్ ఎజెండా సెట్ చేస్తే ఇక ఆ ఎజెండాలో మేము పడదలుచుకోలేదు. ఇది ఒక సామాజిక సమస్య కాబట్టి బడుగు బలహీన వర్గాల పట్ల అవమానం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది కాబట్టి వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడుతున్నాడు కాబట్టి మేము ఈరోజు చెప్తా ఉన్నాం. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీకి జవాబు చెప్పడం లేదు. కాంగ్రెస్ పార్టీ సర్టిఫికెట్ అవసరం లేదు. భారతీయ జనతా పార్టీ ఏంటో, ఎస్సీ ఎస్టీ బీసీల సామాజిక సమస్య పైన భారతీయ జనతా పార్టీ లక్ష్యం ఏంటో మాకు రేవంత్ రెడ్డి సర్టిఫికెటో, రాహుల్ గాంధీ సర్టిఫికెటో, కాంగ్రెస్ పార్టీ సర్టిఫికెటో అవసరం లేదు. ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ పట్ల ఈ రకంగా మాట్లాడారు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే తెలంగాణలో ఉన్నటువంటి బీసీలకు అమలు జరుగుతున్నటువంటి రిజర్వేషన్లపైన, బీసీలకు అమలు జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్లపైన రేవంత్ రెడ్డి బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడు అడుగుతా ఉన్నాను. ఏ ప్రాతిపాదికన మాట్లాడుతున్నాడో చెప్పాల్సిన కోరుతాను. నోరుంది కాబట్టి, ప్రచారం వస్తుంది కాబట్టి మాట్లాడితే తెలంగాణ ప్రజలు నమ్మరని విషయాన్ని ఈ సందర్భంగా మనిస్తున్నాను. ఆర్ఎస్ఎస్ ఎజెండా, బీజేపీ ఎజెండా అనే విధంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. మేము మాది ఏ ఎజెండా అయినా కూడా మా యొక్క సంకల్ప పత్రంలో అన్ని విషయాలు చెప్పాము, దానికి కట్టుబడి పనిచేశాము. గతంలో కూడా కట్టుబడి పనిచేశాము, ఇప్పుడు కూడా పనిచేస్తాము. మీలాగా మాకు ఇటలీ ఎజెండా లేదు, దొంగ ఎజెండా. మీలాగా మాకు అవినీతి ఎజెండా లేదు. మీలాగా రాజ్యాంగాన్ని రద్దు చేసి ఎమర్జెన్సీ ఎక్కడ పెట్టలే మేము. పత్రికా స్వేచ్ఛను ఎక్కడ హరించివేయలే, ప్రజా సంఘాలను నిషేధించలే, ప్రజా సంఘాల నాయకులను జైల్లో పెట్టలే, రాజకీయ పార్టీ నాయకులను ఎక్కడ అరెస్ట్ చేయలే. ఇందిరాగాంధీ కుర్చీ నిలుపుకోవడం కోసం, అధికారం నిలుపుకోవడం కోసం ఎంత దిగజారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానం చేసిందో, అవహేళన చేసిందో దేశ ప్రజల కళ్ళ ముందు కదులుతూనే ఉంది. అలాంటి కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు లేదు. ఈ విషయము స్పష్టంగా తెలంగాణ సమాజం అంతా కూడా అర్థం చేసుకొని, ఏదైతే లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలవాలని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారో మరింత పట్టుదలతో, మరింత పెద్ద మనసుతో భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని నేను ఈ సందర్భంగా తెలంగాణలోని అన్ని వర్గాల ప్రజలకు మనవి చేస్తా ఉన్నాను.
మోడీ విషపు నాగు అంటారు కదా, మోడీ విషపు నాగు, మోడీ కోబ్రా విషపు నాగు.
అన్ని మాటలకు జవాబు చెప్పడం కష్టం. అది నోరు కాదు కదా, నోరుంటే కూడా మాట్లాడు. నేను ఇంతసేపు మాట్లాడినా, ఎక్కడ కూడా ఒక పదం కూడా మాట్లాడలేదు. నేను ఇంతసేపు మాట్లాడినా ఎక్కడ కూడా ఒక పదం మాట్లాడలేదు. కాబట్టి ఆయన మాట్లాడినటువంటి అన్ని మాటలకు ఆయన పేగులు మెడకేసుకుంటాడు, కళ్ళని తీసి అద్దె బాల్ ఆడుకుంటాడు, చెడ్డీలు ఇప్పుతాడు, అన్నీ చేస్తాడు. ఆయన. నేను అట్లా మాట్లాడలేను కదా, ఆయన ఏదైనా మాట్లాడతాడు. ఆయన ఇంకా ఒక ముఖ్యమంత్రి అనుకుంటలేడు. ఒక ముఖ్యమంత్రి అయ్యాను పొరపాటుననే భావన ఆయనకు లేదు.
సార్, మోహన్ భాగవత్ గారు ఇలా చెప్పారు, ఈ రిజర్వేషన్కు మేము వ్యతిరేకంగా కాదు, రిజర్వేషన్ ఉండాల్సిందే, కానీ క్రిమిలేయర్ ఏదైతే ఉన్నారో వాళ్ళైతే అదో ఆలోచించాలి, కింది ఉన్న వాళ్ళ కోసం కొంచెం వంగి వాళ్ళకి చేయాలి అని అన్నారు. క్రిమిలేయర్ వాళ్ళు మోహన్ భాగవత్ అన్నారు.
ఎవరు? ఆయన తప్పే, ఆయన చెప్పిన విషయం అడుగుతుంది. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆ ఇష్యూ?
ఆయన ఇవాళ మాట్లాడింది ఆయన హైదరాబాద్లో.
నేనేమనలేదు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ గురించి. ఉండొచ్చు, తప్పేముంది.
రిజర్వేషన్ ఉండాల్సిందే, ఎంతవరకు వాళ్ళు కింది స్థాయి వాళ్ళు ఉన్నారు ఉండాలి, కానీ క్రిమిలేయర్
చర్చ జరగాల్సిన అవసరం, ఒక చర్చ జరగాలని కోరుతున్నారు.
పైన
అంటే మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది కాబట్టి ఇప్పటికైనా రిజర్వేషన్ సమర్థవంతంగా అమలు జరగాలని కోరాడు ఆయన. అంతే అండి. పటిష్టంగా సమర్థవంతంగా అమలు జరగాలి, అన్ని వర్గాలకు న్యాయం జరగాలని కోరాడు ఆయన. వేరే ఏం లేదు అందులో మీనింగ్ ఇది.
కరెక్టే, క్రిమిలేయర్ కోసం అన్నారు.
అదే దాని అర్థం అంతే కదా, సమర్థవంతంగా రిజర్వేషన్ అమలు జరగాలి, అన్ని వర్గాలకు న్యాయం జరగాలి. 75 సంవత్సరాలు ఇంకా జరగడం లేదు, ఇంకా దీన్ని పటిష్టంగా అమలు చేయాలని కోరాడు రిజర్వేషన్స్. దాని అర్థం అంతే, పటిష్టవంతంగా రిజర్వేషన్స్ అమలు జరగాలని కోరాడు.